ఫోన్ కూడా పనిలేదు ఒక ఇరవై రోజుల కంట కాలేజ్కి కాలేజీకి వెళ్ళిపోతాడు చిత్తూరు వాడికి ఫోన్ కొనుక్కున్నాను ఫోన్ కొన్నాను వాటి తల్లిదండ్రులగా ప్రభు మాకు ఇచ్చాడు ఏమంత నీతి మొదలడం కాకపోయినా దేవుడు ఇచ్చాడు దేవుడు తీసుకున్నాడు అని మాత్రం అరగలను రాత్రి ఒకటే ప్రార్థన చేశాను బ్రహ్మా చేతులకు చేతులకి ఇస్తున్నాను నీ కష్టమైతే తిరిగి నాకు ఇవ్వాలన్నాను ఉంటే మాతో కలిసి ప్రభువుని ఆరాధిస్తాడు ఇప్పుడు పరలోకంలో దేవునితో ఆయన దోతులతో కలిసి ఆరాధిస్తున్నాడని గొప్ప నిరీక్షణ మాకైతే నిజంగానే హృదయపూర్వకంగా నీ మాటలు పలకగలుగుతున్నాం మీరు అందరూ వెంటనే కాదు సేవకులందరూ వచ్చారని కాదు దైవ సేవకులు అందరి ముందు ఇలా మాట్లాడాలని కాదు కానీ తండ్రిగా రెండు రోజుల క్రితమే డాక్టర్ గారు నాకు చెప్పారు కానీ చూద్దాం చూద్దాం అన్నారు కానీ నిన్న పొద్దున్నే చెప్పారు చేయవలసింది చేశాం కానీ అన్నీ మన చేతుల్లో కాదండి చూద్దాం అని పెద్ద బావులైనా బాధ ట్రై చెప్పి అన్నారు అప్పుడే నాకు అర్థమైంది నాకు దగ్గరికి వచ్చేంతవరకు వాళ్ళు చెప్పలేదు కానీ నాకు తెలుసు కానీ వాళ్ళ అమ్మ గురించి మాత్రమే ఆ ఆందోళన పడుతున్నాను దేవుడు ఆ అమ్మకు ధైర్యం ఇచ్చాడని నమ్ముతున్నాను సంతోషపడే విషయం ఏంటంటే నేను బలవంతంగా మాత్రమే ఈ సువార్త తీసుకెళ్లే ట్రైబల్ ఏరియాలో జరగడం చిన్నప్పటి నుంచి తిప్పలేదు నీటినిస్కి ఒక చోటకి వెళ్ళి రావడం తప్ప అయితే ఇప్పుడు కాలేజీలకు వెళ్ళిపోతాం కదా డాడీ మళ్ళీ నాలుగైదు సంవత్సరాల వరకు రావడం అనుకుంటున్నాడు ఈ క్యాంపుకి మేము కూడా వస్తాం అని చెప్పి బలవంతం చేశారు సరే వాళ్ళ తీర్మానం వాళ్ళ కమిట్మెంటు కాదనటం ఎందుకు అని చెప్పి ఒకవైపు మీరు కాలేజీకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఆ ఏరియాకి ఎందుకు అని అన్నాం అయినా వస్తామని చెప్పి వాళ్ళ అమ్మని ఒప్పించి సిద్ధపడితే సరే దేవుని పరిగద వాళ్ళు వాళ్ళకున్న ఆశ కాదనడం ఎందుకు అని నేను రెండోసారి మూడోసారి వాళ్ళకి టికెట్ చేయించమని చెప్పి చేపించాను వాళ్ళు స్వార్థ పరిచయంలో తిరిగారు ఆ సువార్త కలిచర్యలో ఆ ఏజెన్సీలో వాళ్ళకి ఈ బలహీనత అప్పుడు స్టార్ట్ అయింది నేను గమనించలేదు అక్కడ బలహీనత స్టార్ట్ అయిందని నేను గమనించిన దేవుని సంకల్పం అలా ఉన్నప్పుడు దాన్ని మనం ఎవరూ ఆపలేము కనుక ఇందుని బట్టి నేను ప్రభుని ఎంతో స్ఫుతిస్తున్నాను ఆఖరుగా నేను ఏ దర్శనం అయితే ఒడిస్సా గురించి ఆ ప్రజల గురించి కలిగి ఉన్నాను చివరిగా ఆ ప్రజల దగ్గరికి వచ్చి ఆ ప్రజలకి బిస్కెట్ లైక్ పచ్చి ఆ పిల్లల మధ్యలో సేవ చేసి ఆ పరిచర్యతోనే బ్రౌని తన యొక్క జీవితాన్ని ముగించుకొని దేవుడు వాడికి ఇచ్చిన గొప్ప బాధ్యమని నేను నమ్ముతున్నాను పదిహేడు సంవత్సరాలు కూడా

కూడా ఇష్టపడే ఇల్లు అంతగది ఆఫీసులో పని పనిచేసుకోవడం పదిహేడు సంవత్సరాలు ప్రభు మహిం కోసం దాదాపు ఏడో సంవత్సరం నుంచి అనుకుంటా కీబోర్డ్ వాయిస్తున్నాడు వాడి పుట్టినరోజుకి గిఫ్ట్ గా పంపించాను పెద్ద బోర్డు కావండి అడి అని అడిగితే మంచి ఇప్పుడు ఇచ్చారు ఎనభై ఐదు సంవత్సరాలు అయినాయి చాలా సంవత్సరాలు ఇచ్చాడు ఇక్కడ ਮੁਕੱਲੇ ਆਵਲ ਦਾੜੀ తండ్రిగా నా బాధ్యత ప్రకారం లోకంలోకి వెళ్ళి పాడేటోకుండా పెంచగలిగాము ఇప్పుడు దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నాడు చిన్న వయసులోనే ఈ భూమి మీద దేవుడిని ఆరాధించే బిడ్డగా ఉన్నాడు చిన్న వయసులోనే పరలోకంలో కూడా ఆరాధించే బిడ్డగా దేవుడు స్వీకరించాడు ఇంకా ఈ భూమి మీద నాతో పాటు ఉంటే కనుక నేను వాటిని పెంచుతూ నడిపించుకోవాలి ప్రభుకి నమ్మకంగా ఉండలేము దేవుడు జ్ఞానవంతుడు కనుక ఆయన మనం నేర్పేవాళ్ళం కాదు ప్రభు ఈ సమయంలో తీసుకున్నాడంటే దేవుని దివ్యమైన ప్రణాళిక ఉంది హృదయపూర్వకంగా మేమెవరూ తండ్రిగా కాస్త అందరి వల్లే గుండెలో బాగుంది కానీ ఒక దైవజనుడిగా మాత్రం చాలా గర్విస్తున్నాను ఎందుకంటే పిల్లలు కాలేజీకి వెళ్ళిపోతే ఒకవేళ స్నేహాలు పట్టిన తర్వాత కాలేజీలో ఏమైపోతారు అని బాధ మాకు ఉండేది తన దేవుడు అక్కడ కూడా వెళ్ళకుండానే ప్రభు దగ్గరికి తీసుకుని గొప్ప ధన్యత దేవుడిచ్చాడు ఈ భూమి మీద మా దగ్గర కన్నా మహా ఉన్నతమైన ఆనందంలో పదిహేడు సంవత్సరాల్లోనే బ్రహ్వుని ఉంటున్నందుకు నేను ప్రభు నన్నుతో ఇది క్రీడిగా నేను నచ్చట్లేదు భాగ్యంగా ఎంచుతున్నాను చాలా మంది అనుకోవచ్చు చిన్న వయసులోనే పిల్లలు కోల్పోయారు అనుకోవచ్చు పిల్లలు మేము కోల్పోలేదు పిల్లల్ని సమర్పించాం దేవుడికి అని అందరూ గమనించాలి మేము పిల్లలు కోల్పోలేదు దేవునికి సమర్పించేశాం ఆయన ఎక్కడ పెట్టుకుంటున్నారో ఆయన ఆయన ఇష్టం మా దగ్గర పెట్టచ్చు ఆయన దగ్గర పెట్టుకోవచ్చు పిల్లల్ని మేము పొట్టగానే సమర్పించాం దేవుడికి ఎవరైనా మనకి ఏదైనా ఇచ్చేసినప్పుడు మనం జేబులో పెట్టుకుంటాం ఇంట్లో పెట్టుకుంటాం బ్యాంకులో పెట్టుకుంటాం అది మన ఇష్టం అలాగే పిల్లల మేము దేవుడికి ఇచ్చేస్తాం మా ఇంట్లో పెట్టడం ఆయనకి ఇష్టం లేదు ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడు ఆయనకి నచ్చిన స్థలానికి తీసుకెళ్ళిపోయాడు అడగడానికి మేము హక్కుదారులు కాదు ప్రభుకి ఇష్టమైన స్థలంలో పెట్టుకున్నాడు హృదయపూర్వకంగా నీ మాటలు చెప్తున్నాను దేవునికి సమర్పించాము బాధపడట్లేదు ప్రభుకి ఇష్టమైన స్థానంలో పెట్టుకున్నాడు ఎవ్వరు బాధపడకండి చిన్న వయసులోనే పిల్లలు కోల్పోయారు ఏంటి అని అనుకోకండి చీకటి ఆవరించింది ఏంటి అని అనుకోకండి ఆవరించింది చీకటి కాదు మహావిలుగా ఆవరించింది పరిచర్య కానివ్వండి కుటుంబం కానివ్వండి ఒక ఉన్నతమైనటువంటి మలుపు తిరిగి దేవుడు ఒక బలమైనటువంటి కార్యాలు చేసే సమయం ఆసన్నమైందని మాత్రమే చెబుతున్నాను మానవ రిచిగా మనం అనుకోవచ్చు బ్రౌని ఉంటే చక్క మ్యూజిక్ వాయించేవాడు చక్కని పరిచయం జరిగేది ఇప్పుడు ఏం జరుగుతుందో అనుకోవచ్చు కానీ ప్రభుకి అసాధ్యమైనది ఏది లేదు ఇదంతా దైవ సంకల్పం ప్రకారంగానే జరుగుతుంది కాబట్టి తొందర పాటుగా ఎవరు ఏ కార్యక్రమం చేయొద్దు ఎవరు తొందర పడకండి ఇది ఈరోజు అయిపోయేది కాదు ఇప్పుడు అవ్వేది కాదు ప్రార్థన పూర్తి జరుగుతుంది నేను చెప్తాను ఎప్పుడు సమాధి కార్యక్రమాలు అన్నీ చేయాలో నేను చెప్పినట్టే చేయండి కుటుంబీకులు సంఘస్థులు ఎవరు కూడా సొంత నిర్ణయాలు ఎప్పుడు చేసుకోవద్దు నాకు తెలియకుండా నేను చెప్పిన ప్రకారంగానే కార్యక్రమాలు నేను చెప్పిన ప్రకారంగానే సమయాలు నేను చెప్పిన ప్రకారంగానే చేయండి మామూలు మనుషుల్లాగా కంగారు కంగారుగా ముగించేసుకొని చేసుకుని ఎక్కడికక్కడ వెళ్ళిపోతామని అనుకోవద్దు దయచేసి నేను చెప్తాను ఆ ప్రకారంగా కొనసాగించండి పిల్లలు పాడిన పాట పాట ఏంటి తర్వాత దైవజాలు ఉన్నారు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు దయచేసి తొందరపడకండి నాకు అది నచ్చట్లేదు తొందరపడుతుంది ఎవరు తొందరపడకండి ఎవరు తొందరపడకండి మా ఇద్దరి కోసం ప్రార్థన చేయండి పెద్దబాబు కూడా ఫైనల్ స్టేజ్లోనే ఉన్నాడు డాక్టర్లు చివరి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు చివరి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఏ విషయం అనేది మనకి కొంత సమయంలో అర్థమైపోద్ది ప్రభు ఇద్దరిని ఆయన సన్నిధికి తీసుకెళ్లిపోయినా మేము దానికి కూడా సిద్ధపడే ఉన్నాం ఎందుకంటే ఇద్దరిని మేము ప్రభుకి సమర్పించేసాం దానికి కూడా సిద్ధపడే ఉన్నాం మేము కలవరపడట్లేదు ఆ కుటుంబీకులు ఎవ్వరు కూడా కలవరపడకండి కంగారు పడకండి ప్రభువు నడిపినట్టు నడుద్దాం కొంత సమయం ప్రభుని స్థుతించుదాం తర్వాత సేవకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాస్త ఆదరణగా మాట్లాడుతూ ఉండండి ఇది ఒక మంచి దయచేసి నేను ఒకటే కోరుతున్నాను స్మారక కోడికలాగా చేయొద్దు దయచేసి అదొక్క కోరుతున్నాను మిమ్మల్ని నేను వీళ్ళ విషయాల్లో ఇప్పటి నుంచి జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా స్మారక కోడికగా ఆదరణ కోడికగా కానీ జ్ఞాపకార్థ కోడిక గాని ఈ రీతిగా జరపొద్దని మాత్రమే కోరుతున్నాను అదొక్కటే నన్ను మన్నించండి చాలు ఇది స్మారక కోడికి కాదు జ్ఞాపకార్థ కూడికి కాదు ఆదరణ కూడికి కాదు ఎందుకంటే మాకు కావలసిన ఆదరణ దేవుడు తన వాక్యం ప్రకారంగా ప్రభు మాకు అనుగ్రహిస్తున్నాడు ఎందుకంటే దేవుడిచ్చే ఆదరణ కానీ మనుషులు ఎవరు ఎవరు కాబట్టి వచ్చి దైవజనుల్ని సంఘాన్ని కుటుంబాన్ని ఒకటే కోరుతున్నాను ఆదరణ కూడిక జ్ఞాపకార్థ కూడిక స్మారక కోడికలాగా మాత్రం పిల్లల విషయాల్లో ఏది చెయ్యిందని చక్కటి ఆనందకరమైనటువంటి సభల్లాగా కూడికల్లాగా వీళ్ళిద్దరి విషయాల్లో కార్యక్రమాలు జరిపించాలని నేను మనం చేస్తున్నాను పెద్దబాబు కోసం కూడా ప్రార్థన చేయండి ప్రభు చిత్తం ఏమైందో మనకు తెలియదు ఇద్దరిని తీసుకుందాం అనుకుంటున్నాడో లేక పెదబాబుని కొంతకాలం మా దగ్గర ఉంచాలనుకుంటున్నాడో తెలియదు ఈరోజు విషయం ఏంటనేది అర్థమవుతుంది దయచేసి ఆ కోసం సమయాన్ని గడపాలని నేను మిమ్మల్ని ప్రేమతో